ఈరోజు నేను మీకు చెప్పబోయే స్టోరీ ఇది కేవలం ఒక రూమర్ కాదు, మా లైఫ్లో నిజంగా జరిగిన సంఘటన. మా డిస్టిక్లో ఒక పాత గవర్నమెంట్ బాయ్స్ హాస్టల్ ఉండేది. ఇప్పుడు అది క్లోజ్ చేసి పాడుబడిపోయి ఉంది. ఎందుకంటే అక్కడ నైట్ జరిగిన సంఘటనల వల్లే ఆ హాస్టల్ని మొత్తం వదిలేశారు అని అప్పట్లో అందరూ అంటుండేవారు. కానీ నిజాలు ఏంటో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. చుట్టుపక్కల ఉండేవాళ్ళు మాత్రం ఒక్కటే చెప్తుండేవారు. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సస్పెన్స్తో ఫుల్గా ఉంటుంది. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి. మా వార్ స్టోరీకి సపోర్ట్ చేయాలని అనిపించిందంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. అది నాకు ఒక పెద్ద మోటివేషన్ ఇస్తుంది. Welcome back to varStories. నా పేరు సూర్య. మాది కరీంనగర్ జిల్లాలో ఒక చిన్న ఊరు. మా ఊర్లో పెద్దగా ఫ్యాక్టరీలు, కంపెనీలు ఏమీ లేవు. ఎక్కువగా పొలాల్లో పనిచేసే వాళ్ళే ఉన్నారు. చదువుకున్న వాళ్ళు మాత్రం హైదరాబాద్కు వెళ్ళి సెటిల్ అవ్వాలనే కలగంటూ ఉంటారు. నేను డిగ్రీ పూర్తి చేసి జాబ్ కోసం ట్రై చేస్తున్నా. ఇంకొన్ని రోజుల్లో హైదరాబాద్కు వెళ్ళి IT job కోసం కోచింగ్లో జాయిన్ అవ్వాలని ప్లాన్ చేస్తున్నా. మా ఊర్లో నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ రవి, శ్రీను, అరుణ్ ఈ ముగ్గురంటే మాత్రం నాకు ప్రాణం. చిన్నప్పటి నుంచి కలిసి తిరుగుతూ పెరిగాం. మేము నలుగురం ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళం. పొలాల దారుల్లో, ఊరి బయట గుంటల దగ్గర, పాత చెట్ల కింద ఎక్కడైనా సరే ముచ్చట్లు పెడుతూ అల్లరి చేస్తూ బాగా టైంపాస్ చేసేవాళ్ళం. అయితే రాత్రి అవుతున్నా కూడా భయపడకుండా తిరిగేంత క్లోజ్గా ఉండేవాళ్ళం. ఇంకా ఈ వీడియోని లైక్ చేయకుండా ఉంటే ప్లీజ్ varStories ఛానల్ కోసం ఒక్క లైక్ చేయండి. మా ఊర్లో ఉన్న పాత మూసేసిన హాస్టల్ గురించి చాలా వింత స్టోరీస్ విన్నాం. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు తమ పిల్లలను చదువుకోవడానికి మా ఊరి బయట ఉన్న హాస్టల్లో జాయిన్ చేసేవాళ్ళు. కానీ రాత్రి వేళల్లో అక్కడ ఏదో వింత జరిగిందని రూమర్స్ ఉండేవి. దాదాపు 15 ఏళ్ల క్రితం అక్కడ ఉండే కొంతమంది స్టూడెంట్స్ నైట్ టైంలో వింతగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారు.
ఎవరూ లేని రూమ్లో కనిపించని వాళ్ళతో మాట్లాడడం, నిద్రలో లేచి విండో దగ్గరికి వెళ్ళి అవును వస్తున్నా అంటూ మాట్లాడడం. అంతేకాదు, ఒకరోజు ఒక చిన్న బాబు టాప్ ఫ్లోర్ నుంచి కిందకి దూకి ప్రాణాలు కోల్పోయాడు. ఆ తర్వాత మా ఊర్లో ఒక భయం స్టార్ట్ అయింది. నెక్స్ట్ వీకే ఆ హాస్టల్ క్లోజ్ చేశారు. అర్ధరాత్రి ఆ హాస్టల్ దగ్గరికి వెళ్తే విండోస్లో నుండి పిల్లల నీడలు కనిపిస్తున్నాయి, చదువుకుంటున్న శబ్దాలు వినిపించేవి అని ఊరి అంతా అనుకుంటుండేవారు. మా ఊర్లో ఇంకా ఒక స్పెషల్ మ్యాటర్ ఉంది. మా ఊర్లో యూత్ అంతా రెండు గ్యాంగ్స్గా ఉంటారు. ఒకవైపు మేము నలుగురు, నేను, రవి, శ్రీను, అరుణ్, ఇంకొక 20 మెంబర్స్ ఉంటారు మా గ్యాంగ్లో. ఇంకొక వైపు రమేష్, మల్లి, శంకర్, సాయి వాళ్ళ గ్యాంగ్లో ఒక 30 మెంబర్స్ ఉంటారు. మా రెండు గ్యాంగ్స్ మధ్య ఎప్పటి నుంచో సైలెంట్ వార్ నడుస్తూనే ఉంది. మా ఊర్లో గ్యాంగ్ మ్యాటర్ అనేది చాలా సీరియస్గానే ఉంటుంది. రమేష్ గ్యాంగ్ మమ్మల్ని చూసినప్పుడల్లా ఎగతాళి చేస్తూనే ఉండేవారు. మీరేంటిరా సూర్య, పెద్దవాళ్ళలా స్టైల్ కొడతారు, మీకు అంత దమ్ముండదు అని రెచ్చగొడుతూనే ఉండేవాళ్ళు. ఒకసారి ఊరి చెరువు దగ్గర మేము క్రికెట్ ఆడుతుంటే వాళ్ళ గ్యాంగ్ వచ్చి మా గ్రౌండ్లోకి దూసుకొచ్చారు. మేము ఆడతాం, మీరు పోయి ఎక్కడైనా ఆడుకోండి అని గొడవ పెట్టారు. ఆ రోజు గొడవ మెల్లిమెల్లిగా పెరిగి రెండు గ్యాంగులు కొట్టుకునేదాకా వచ్చాయి. కానీ మధ్యలో ఊరి పెద్దలు వచ్చి ఆపారు. అప్పటి నుంచే ఆ ఈగో మరింత పెరిగింది. ఎవరి గ్యాంగ్ స్ట్రాంగ్ అన్నది ప్రూవ్ చేయడమే మా లక్ష్యంగా మారింది. ఒక సాయంత్రం బజార్లో టీ స్టాల్ దగ్గర మేము కూర్చున్నప్పుడు రమేష్ వచ్చి రెచ్చగొడుతూ, మీకంత ధైర్యం ఉంటే ఈ ఊరి నార్త్ సైడ్లో ఉన్న ఆ పాత హాస్టల్లో ఒక రాత్రి గడిపి చూపించండి. గట్స్ ఉంటే వెళ్ళండి, లేకపోతే ఇక మీదట మా ముందు మీరు తల దించుకొని ఉండాలి అని అన్నాడు. అంత చులకనగా మాట్లాడడం మా గ్యాంగులో ఎవ్వరూ తట్టుకోలేకపోయాం. రవి కోపంతో టేబుల్ మీద బలంగా కొట్టి, సరేరా మేము వెళ్తాం, ఆ హాస్టల్లో రాత్రంతా గడిపి ప్రూఫ్తో తిరిగి వస్తాం, అప్పుడే మీకు మా గట్స్ తెలుస్తాయి అని అన్నాడు. అలా ఆ రైవల్రీ మమ్మల్ని ఆ హాస్టల్ వైపు నడిపింది. మీకు ఒక గ్యాంగ్ ఉంటే కామెంట్లో చెప్పండి. మేము నలుగురం ఆ రోజు నైట్ అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాం.
నేను మా గ్రూప్లో కొంచెం భయస్థుడిని, కానీ ఫ్రెండ్స్తో ఉంటే ధైర్యంగా ఉంటాను. రవి, వీడు మా గ్రూప్లో లీడర్, దేనికి భయపడడు, ప్రతి దాన్ని లాజిక్గా ఆలోచిస్తాడు. శ్రీను, వీడు చాలా సైలెంట్, ఎప్పుడు తన ఫోన్లోనే ఉంటాడు. అరుణ్, వీడు చాలా సరదాగా ఉంటాడు, ప్రతి విషయాన్ని జోక్గా తీసుకుంటాడు. అర్ధరాత్రి 12 దాటాక టార్చ్ లైట్స్ తీసుకొని లోపలికి ఎంటర్ అయ్యాం. గోడలన్నీ పగులు వచ్చి వాసన భరించలేనంత చెదలతో నిండిపోయి ఉంది. చిన్న సౌండ్ వచ్చినా మా గుండె దడదడలాడుతుంది. మేము హాల్లోకి అడుగు పెడుతుండగా మెట్ల మీద నుంచి ఎవరో చిన్న పిల్లాడి బేర్ ఫుట్ అడుగుల శబ్దం వస్తుంది. రవి ఫ్లాష్ లైట్ వేశాడు, కానీ ఎవరూ లేరు. ఫస్ట్ ఏమీ జరగలేదు. కానీ థర్డ్ ఫ్లోర్కి చేరేసరికి ఒక గదిలోంచి క్లియర్గా పిల్లల చదువుల శబ్దం వినిపిస్తుంది. ఎవరో గట్టిగా చదువుతున్నట్టు. చూడండి, ఇది నిజంగా ఎవరో చదువుతున్న సౌండ్ అని రవి అన్నాడు. హే, పక్కకెళ్ళి ఆడుకో, అది రికార్డింగ్ అవ్వచ్చు అని సీను సమాధానం ఇచ్చాడు. లేదంటే అది నిజంగా దెయ్యమా అని నవ్వుతున్నాడు Arun. Arun, just be silent, ఇది జోక్స్ వేసే టైం కాదు అని అన్నాను. అలా మా మధ్య గుసగుసలు మొదలయ్యాయి. మేము ఆ సౌండ్ వినిపిస్తున్న రూమ్ దగ్గరికి వెళ్ళాం. డోర్ మెల్లగా అంటూ ఓపెన్ అయింది. లోపల లైట్ ఏమీ లేదు. కానీ ఒక కుర్చీ మీద ఒక పిల్లాడు స్కూల్ డ్రెస్ వేసుకొని వెనక్కి తిరిగి కూర్చొని ఉన్నట్టుగా కనిపిస్తున్నాడు. ఎరా, ఇదెవరు అని రవి భయపడుతున్నాడు. ఇది ఖచ్చితంగా ఎవరో ప్రాంక్ చేస్తున్నారు అని అరుణ్ అరుస్తున్నాడు. రవి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని నేను గట్టిగా అరుస్తున్నాను. ఇంతలో ఆ పిల్లాడు మెల్లగా హెడ్ ఇటువైపు తిప్పాడు. అతని ఫేసులో కళ్ళే లేవు. ఖాళీ కంటి గుడ్ల నుంచి బ్లాక్ కలర్ స్మోక్ బయటకు వస్తోంది. అతని నోరు మెల్లగా కదిలి, సార్, నన్ను ఇంటికి తీసుకెళ్ళండి అన్నాడు. ఆ మాట విన్న వెంటనే ఆ రూమ్లోని కుర్చీలన్నీ ఒక్కసారిగా గాలిలో కదిలి నేలపై పడిపోయాయి. గోడల నుంచి పాత పేపర్సు, బుక్స్ ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి పడుతున్నాయి. మేము భయంతో బయటికి పరిగెత్తడానికి ట్రై చేశాం. అయితే డోర్ క్లోజ్ అయింది. వెంటనే ఆ గదిలోని ఇంకో వాయిస్ వినిపించింది.
ఇంకా ఎవరిని ఇంటికి పంపలేదు అని. మేమంతా గట్టిగా అరుస్తూ డోర్ని గట్టిగా పుష్ చేశాం. ఒక్క క్షణం తర్వాత అది ఓపెన్ అయింది. మేమంతా మెట్ల వైపు పరిగెత్తాం. హాస్టల్ గేట్ దగ్గరికి వచ్చేసరికి వెనక్కి ఒక్కసారి చూసాం. అప్పటికే ఆ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్ విండోలో మేము చూసిన ఆ పిల్లాడు నిలబడి ఉన్నాడు. అతను కదలడం లేదు, కానీ అతని ఖాళీ కనుగుడ్లు డైరెక్ట్గా మా వైపు చూస్తున్నట్టే అనిపించాయి. మేము ఒక్క మాట మాట్లాడకుండా బయటికి పరుగు తీశాం. ఇప్పటికీ ఆ హాస్టల్ మూసివేసి ఉంటుంది. రాత్రిళ్ళు అక్కడికి ఎవ్వరూ వెళ్ళరు. వెళ్ళిన వాళ్ళలో చాలామంది ఇలానే చెప్తారు, అక్కడ ఒక పిల్లాడు, ఇంకా అతనితో ఎవరో ఎదురు చూస్తున్నట్టు ఉంటారు. మేము ఆ హాస్టల్ నుండి బయట పడగానే ఊపిరి గట్టిగా పీల్చుకున్నాం. కానీ ఆ రాత్రి తర్వాత మా గ్యాంగు వాళ్ళ గ్యాంగు రెండూ కూడా ఇంకెప్పుడు ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళలేదు. ఈ స్టోరీ నచ్చింది అనుకుంటే ఒక స్మాల్ రిక్వెస్ట్, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక స్పైన్ చిల్లింగ్ స్టోరీతో వెరీ సూన్ కలుద్దాం. అంతవరకు this varStories signing off.